సిలిండర్ ధర, gas సిలిండర్ ధర తగ్గించడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వాణిజ్య సిలిండర్ ధరను తగ్గిస్తూ కేంద్ర చమురు సంస్థలు నిర్ణయం తీసుకున్నాయి. 19 కేజీల ఎల్పిజి సిలిండర్ ధరను 7 రూపాయలు తగ్గిస్తున్నట్లు ప్రకటించాయి. దీంతో దేశ రాజధాని ఢిల్లీలో కమర్షియల్ gas సిలిండర్ ధర 1797కు తగ్గింది. తగ్గించిన ధరలు నేటి నుంచి అమల్లోకి రానున్నట్లు చమురు సంస్థలు వెల్లడించాయి. అయితే 14.2 కిలోల గృహ వినియోగ సిలిండర్ ధరలో మాత్రం ఎలాంటి మార్పు లేదన్నమాట. మరోవైపు పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెడుతున్నారు బడ్జెట్ని. ఈ క్రమంలో వాణిజ్య సిలిండర్ ధర తగ్గించడం గమనార్హం అనమాట. అయితే ప్రజలు కోరుకునేది ఏంటంటే వాణిజ్య సిలిండర్ కాదు, గృహ వినియోగదారుల సిలిండర్ 14.2 కిలోల గృహ వినియోగదారుల సిలిండర్ ధరలు అయితే తగ్గించాలని చెప్పేసి వీరు కోరుతున్నారు. బడ్జెట్లో అయినా సరే ఈ వాణిజ్య సిలిండర్ కాకుండా గృహ వినియోగదారులు అంటే గృహానికి సంబంధించి ఇంట్లో ఉపయోగించే ఏదైతే సిలిండర్ ఉంటుందో 14.2 కేజీల సిలిండర్ని దాన్ని అయితే తగ్గించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. అయితే వాణిజ్య సిలిండర్ అయితే తగ్గించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.